వరలక్ష్మి ఇంట్లో నుండి వెళ్ళిపోతుందని తెలిసి వెన్నెల, వైష్ణవి వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడుతూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో వైష్ణవి అయితే వెన్నెలతో ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు మనం ఒక ప్లాన్ చేద్దాం, నాన్న ఫోన్ నుంచి అమ్మకి క్షమించు అని మెసేజ్ పెడదాం, అలా అయితే అమ్మ ఇక్కడి నుండి వెళ్లకుండా ఆగిపోతుందని చెప్పి అంటుంది. అది విని వెన్నెల కూడా అవును అది నిజమే, నేను ఇప్పుడే నాన్న ఫోన్ తీసుకుని వస్తాను, నన్ను క్షమించు వరలక్ష్మి, నువ్వు దయచేసి ఇక్కడి నుండి వెళ్ళకు, నువ్వు ఇక్కడే ఉండాలని చెప్పి వాళ్ళిద్దరూ అయితే వాళ్ళ నాన్న ఫోన్ తీసుకొని మెసేజ్ చేయడానికి ట్రై చేస్తారు. ఇక వాళ్ళిద్దరూ అయితే మెసేజ్ని టైప్ చేసి వాళ్ళ అమ్మ ఫోన్కి అయితే పంపించేస్తారు. తర్వాత వాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు, ఈ మెసేజ్ చూసి అమ్మ అయితే ఇక్కడి నుండి వెళ్లకుండా ఉండిపోతుంది, మనం చాలా మంచి పని చేసామని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంతలో వరలక్ష్మి అయితే తన రూమ్లో లగేజ్ని సర్దుకుంటూ ఉంటుంది. సర్దుకుంటూ అలా నేను ఎప్పుడు ఇక్కడ ఉండను, ఎలాగైనా వెళ్ళిపోతానని చెప్పి డిసైడ్ అవుతుంది. ఇక వరలక్ష్మి బ్యాగ్ సర్దుకొని ఇలా బయటకు వచ్చేలోపే వరలక్ష్మి ఫోన్కి అయితే ఒక మెసేజ్ వస్తుంది. అది ఏంటా అని చెప్పి ఓపెన్ చేసి చూసేసరికి విష్ణు గారి ఫోన్ నుండి అయితే నన్ను క్షమించు వరలక్ష్మి, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదు, నువ్వు ఇక్కడే ఉండాలి వరలక్ష్మి అని చెప్పి విష్ణు గారి ఫోన్ నుండి అయితే మెసేజ్ వస్తుంది. అది చూసి వరలక్ష్మి అయితే ఏంటి ఇది, విష్ణు గారే పంపించారా ఏంటి, నన్ను ఇక్కడ ఉండమంటున్నారా అని చెప్పి వరలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక వెన్నెల, వైష్ణవి వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు దీన్ని అమ్మ చూసేసింది, అమ్మ ఇక్కడి నుండి వెళ్ళదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. If you like this video please subscribe our channel.